ఓకేనా? అందరూ ఒకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ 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 హరే హరే జై శ్రీరామ్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్.
మనం మీ అందరికి పేపర్ ఇస్తాను, ఇందులో ఉన్న విషయాన్ని ఫాలో అవ్వండి. మనం ఇలాంటి క్షేత్రాలు చూడడానికి రాగలుగుతున్నాం అంటే కారణం ఏంటి? మనం మెజార్టీగా ఉన్నాం కాబట్టి. Once you are minority, no more spirituality. మన గుళ్ళని, మన క్షేత్రాలని వాళ్ళు ఉండనివ్వరు, ఎందుకంటే అది పిశాచి మతం కాబట్టి. పాకిస్తాన్లో రామాలయం ఇప్పుడు చికెన్ షాప్ అయింది, అమ్మవారి గుడి మరుగుదొడ్డి అయింది, శివాలయం పశువుల పాక అయింది. అర్థమైందా? కాబట్టి అన్ని మతాలు ఒకటని ఎదవలు ఎవరైనా ఉంటే ఆ పైకి ఎక్కి దూకండి, లేకపోతే నిరూపించండి, 10 లక్షలు ఇస్తాం. ఓకేనా? అందరికి వచ్చిందా? అబద్ధాలు ఆడకండి, అర్థమైందా? అలాగే ఎవడైనా ఒరే ఒకసారి చర్చికి రా అంటే ఖచ్చితంగా వస్తా అని చెప్పండి. ఆడ ఆదివారం చర్చికి వెళ్తే శనివారం గుడికి రమ్మని చెప్పండి. మతం కూడా మారిపోతానని చెప్పండి. ఇందులో ఉన్న క్వశ్చన్లకు ఆన్సర్ చెప్పమని చెప్పండి. నేను 90 ల్యాక్స్ ఇస్తానని చెప్పండి. అది 90 ml మానేయమని చెప్పండి. వచ్చింది అందరికీ? అర్థమైందా? జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భారత్ మాతాకి.
జై.
ఇప్పుడు దీని టైటిల్ ఏంటో తెలుసా? హిందూ యువతను రెచ్చగొడుతున్న Radha Manohar Das. అది వాడు చెప్పేది. ఏంటి మా వాళ్ళకి మా గురించి చెప్తే కదా, ఎవరికి నచ్చినా నచ్చకపోయినా నిజం చెప్పండి. ఇది హిందూ దేశం, ఈ సత్రం కాదు. ఇస్లాంకి క్రైస్తవానికి ఈ దేశానికి ఏ సంబంధం లేదు. జై శ్రీరామ్. రారా పడదాం. వన్.